Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి TSRJC residential junior college common entrance test మనకి ఎగ్జామ్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. సో దాని గురించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు వచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్లో ఎవరైతే కొత్తగా వీడియో చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. And మన ఛానల్లో ఇంకా admission related and aptitude reasoning related, current affairs related videos ఉన్నాయంటే ఒకసారి చెక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. మనకు సైట్ వచ్చేసి TSRJC enter చేస్తే మనకి క్రోమ్లో ఫస్ట్ మనకి ఇలా ఇక్కడ ఉంటుందండి. దీన్ని క్లిక్ చేయాలి మనము. సో దీన్ని క్లిక్ చేస్తే మనకి సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఒకసారి క్లిక్ చేసి మీకు చూపిస్తానండి. సో ఇక్కడ క్లిక్ చేస్తే మనకి వెబ్సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిందనమాట ఫ్రెండ్స్. ఇక్కడ మనకి అప్డేట్ ఏంటంటే మనకు ఆ ఎగ్జామ్ సంబంధించి మనకి ప్రిలిమినరీ కీ అయితే కనుక రిలీజ్ చేశారండి. సో ఎలా చెక్ చేసుకోవాల్సి మీకు చూపిస్తాను. లింక్స్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి స్క్రోల్ అవుతుంది కదా, the candidates need to verify the preliminary key within 2 days and raise the objections within the same time frame if any. So ఈ ఈమెయిల్కి మీరు ఏమైనా కరెక్షన్స్ ఉంటే కనుక ఆ ఈమెయిల్కి మీరు పెట్టచ్చు అనమాట. సో ఒక్కసారి మీరు ఏదైతే కనుక ఏ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్నారో, సో ఎంపీసీ అయితే కనుక ఇది క్లిక్ చేయాలి, బైపీసీ అయితే కనుక ఇది క్లిక్ చేయాలి, ఎంఈసీ అయితే కనుక ఇది క్లిక్ చేయాలి. సో మీరు దేనికి పెట్టుకున్నారో దానికి సంబంధించిన రిలేటెడ్ కీ అనేది ఓపెన్ చేసి మీరు ఒకసారి చెక్ చేయండి. సో ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే కనుక వితిన్ 2 days అయితే మనకు టైం ఇచ్చారండి. సో ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా, within 2 days and raise objection and ఏ దానికి మనం చేయాలంటే కనుక ఈ మెయిల్ ఐడి అయితే వాళ్ళు ఇచ్చారనమాట. సో దానికి సంబంధించి మనము మెయిల్ చేయవలసి ఉందనమాట. సో అదే అనమాట ఫ్రెండ్స్, ఇక్కడ మనకి లింక్స్ అయితే ఇచ్చారు, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకి ఎంపీసీ రిలేటెడ్ అనమాట, ఎంపీసీ బ్రాంచ్కి సంబంధించినది అనమాట. సో ఇక్కడ ఇచ్చారు కదా, so TSRJC CET 124 preliminary key. So MPC group అనమాట ఇది. సో ఇది వచ్చేసి booklet A, booklet B, booklet C, booklet D. మనకి 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి కదండి. సో దానికి సంబంధించి మనకి కీ అయితే ఇంకా ఇచ్చారనమాట ప్రతి క్వశ్చన్కి. సో ఇక్కడ మనకి 150 క్వశ్చన్స్ ఉన్నాయి కదా, సో 150 క్వశ్చన్స్కి కీస్ అయితే ఇచ్చారనమాట. 4 బుక్లెట్స్ ఉంటాయి కదా కోడ్స్. సో 4 కోడ్స్ సంబంధించిన కీస్ అయితే మనకి ఇచ్చారు. ఎవరెవరికి ఏది వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీరు పెట్టిన వాటికి ఏమైనా ఇక్కడ ఆన్సర్స్ మిస్టేక్ ఉంటే కనుక మీరు ఆబ్జెక్షన్ అనేది రైజ్ చేయవచ్చు అనమాట. మీ తరపు నుంచి పలానా క్వశ్చన్కి మిస్టేక్ ఉంది అని చేసి అని మనము మెయిల్ చేయవచ్చు అనమాట. అక్కడ మెయిల్ ఐడి ఇచ్చారు కదా, సో ఈ మెయిల్ ఐడికి మనము క్లిక్ చేయవచ్చు అనమాట. అది కూడా వితిన్ 2 days ఉండి టైం లేదు. సో మనం ఒకసారి ఇది కూడా చెక్ చేద్దామండి. సో ఇది వచ్చేసి బైపీసీ సంబంధించిన వాళ్ళకనమాట. ఇది కూడా ఓపెన్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ ఇచ్చారు కదా, బైపీసీ అనమాట. సో ఇక్కడ కూడా మనకి 4 కోర్స్ అయితే ఇచ్చారండి, బుక్లెట్ కోర్సు ABCD. ఇక్కడ మనకి 150 క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో 150 అయితే ఇచ్చారండి. ఒకసారి చూద్దాం అవి కూడా. సో కొన్ని వాటికి 2 ఆప్షన్స్ కూడా ఇచ్చారండి. ఇక్కడ చూడండి 3 or 4 ఉందన్నమాట. సో 83 అండ్ 84 క్వశ్చన్స్కి, సో 93 94 క్వశ్చన్స్కి, ఇట్లా కొన్ని వాటికి కొన్ని 2 ఆప్షన్స్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి అయితే ఇచ్చారనమాట. సో అది మీ తరపున మీరు కూడా వెరిఫై చేసి ఒకవేళ రాంగ్ ఉంటే కనుక మీరు కూడా మెయిల్ చేయవచ్చు అనమాట, రిక్వెస్ట్ పెట్టచ్చు వాళ్ళకి మెయిల్ ద్వారా, త్రూ మెయిల్ ద్వారా. ఇది వచ్చేసి బైపీసీకి సంబంధించింది అనమాట. ఇంకొకటి ఎంఈసీ అండి. ఇది వచ్చేసి లాస్ట్ది ప్రిలిమినరీకి MEC TSRJC set 2024. So ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం అనమాట. సో ఇది అనమాట. ఇక్కడ కూడా ఒకసారి చూద్దాము. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ 1 2 3 4 ఇక్కడ మనకి కొన్ని యాడ్ స్కోర్స్ కూడా ఇచ్చారండి. సో గవర్నమెంటే కొన్ని క్వశ్చన్స్కి స్కోర్ అనేది యాడ్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. సో ఎంఈసీ కోర్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి యాడ్ అవుతాయి అనమాట. సో 4 5 6 7 8, సో 8 క్వశ్చన్స్కి స్కోర్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. కొన్ని క్వశ్చన్స్కి ఇక్కడ ఉన్నాయి కదా 2 or 4 అని ఉంది 26 క్వశ్చన్స్కి. సో ఇక్కడ 26 తర్వాత 33, 40, 47 ఇలా కొన్ని క్వశ్చన్స్కి 2 ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. సో ఒకసారి మీరు కూడా చెక్ చేసి ఇంకా ఏమైనా కరెక్షన్స్ ఉంటే కనుక మీరు వితిన్ 2 డేస్ లోపల మీరైతే కనుక రైజ్ చేయవచ్చు అనమాట. సో ఇది అనమాట ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక. సో ఎవరైతే కనుక residential junior college common entrance టెస్ట్కి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి అప్లై చేశారో కంపల్సరీ మీకు రిజల్ట్స్ను చెక్ చేసుకోండి. మీరు పెట్టిన వాటికి ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన వాటికి ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా ఏంటనేది చెక్ చేసి, ఇన్ కేస్ ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక మీరు ఇక్కడ ఇచ్చిన మెయిల్ ఐడికి మీరైతే కనుక మెయిల్ చేయవచ్చు అనమాట. అది కూడా టైం లేదండి, వితిన్ 2 డేసే ఇచ్చారనమాట మీరు ఏమైనా అబ్జెక్షన్ రైట్ చేయాలంటే. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఎగ్జామ్ రాస్తుంటే వారికి కూడా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో కంటెంట్ రిలేటెడ్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. Okay friends, thank you, thanks for watching. And మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ఫస్ట్ మీకే వస్తాయన్నమాట. Okay friends, thank you.